సంధ్యావందనం చేసుకుని గుళ్ళో మంటపంలో కూర్చున్నాడు. ఒరే మహారాజు గారు వస్తారా, నీ అసాధ్యం మండిపోను, పౌర్ణమి అన్నావు, చంద్రబింబం ఎక్కడి నుంచి చూపిస్తావురా, కుత్తు ఉత్తరించేస్తాడు రా రాజుని అందరూ బాధపడుతున్నారు. ఆయన అన్నాడు, నాకేం బాధ, నాకేది కనపడిందో అది చెప్పా. అమ్మవారి ముఖం కనపడుతోంది, పౌర్ణమి అన్నాను. పౌర్ణమి చూపించి బతికిస్తే ఆవిడ, అమావాస్య బింబం చూపించి చంపేస్తే ఆవిడ, ఏది చేసినా ఆవిడ, ఆవిడ చేతిలో పనిముట్టుని, పడిపోయినా ఆవిడ పాదాల మీదే, నిలబడినా ఆవిడ పాదాల దగ్గరే, నాకేం బెంగలేదన్నాడు. అని అభిరామి అంతాది అంటారు. అంతాది అన్నదానికి అర్థం ఏంటంటే ఏ మాటతో పూర్తి చేస్తారో మళ్ళీ ఆ మాటతో మొదలు పెట్టాలి. ఆసువుగా చెప్తున్నాడు ఆయన. శరభోజీ మహారాజు ఆయన దగ్గరికి వచ్చి ఇది పౌర్ణమి చంద్రబింబం అన్నాడు. అదిగో అన్నాడు. ఇలా చేయి చూపించి అదిగో అన్నాడు. అదిగో అనేటప్పటికీ ఇక్కడున్నాడా అని హిరణ్యకశిపుడు అడిగితే అంతటా నరసింహస్వరూపం నిండిపోయినట్టు. ఇదిగో అనేటప్పటికీ అభిరామ భట్టు అక్కడ పౌర్ణమి చంద్రబింబం కనపడాలి, అమ్మవారు కాపాడాలి. శోకాపహంత్రి సతాం, లేకపోతే ఆయన శోకిస్తాడు. శోకించడం అంటే ఏమో ఆయన శోకిస్తాడో శోకించడో తెలియదు. నమ్ముకున్నవాడు ఇలా పోయాడని భక్తులు శోకిస్తారు. మరి ఆవిడ ఉందని నమ్మకం ఉండాలిగా లోకానికి. వాడు నా కొరకు రక్షింపవలయువాడు అంటాడు వామనమూర్తి ఘట్టంలో. వాడిని నేను రక్షిస్తున్నది వాడి కోసం కాదు, వాడినే రక్షించకపోతే అసలు నేను ఉన్నానని లోకం నమ్మదిగా, నా కోసం వాడిని రక్షిస్తున్నానంటాడు. భక్తుడిని అందుకు రక్షిస్తాడు. కాబట్టి ఇప్పుడు ఆవిడేం చేసింది, వెంటనే తన కుండలాన్ని తీసి ఆకాశంలోకి విసిరింది. ఆ కుండలం ఆకాశంలో పౌర్ణమి చంద్రబింబంలా ప్రకాశించింది. మహారాజు వెంటనే అభిరామ భట్టు పాదాల మీద పడ్డాడు. ఇది ఎక్కడుంది అభిరామి అంతాది అంటే, ఇప్పటికీ ఆ కాంచీపురంలో అమ్మవారికి ఉత్సవమూర్తి ఉండేటటువంటి మంటపం ఉంటుంది. ఆ ఉత్సవమూర్తి ఉండేటటువంటి మంటపం అరుగు మీద నిలబడితే ఎదురుగుండా కామాక్షి కనబడుతుంది. కొద్దిగా మీరు ఇలా పక్కకొచ్చి లోపలికి చూస్తే తపోకామాక్షి, ఒంటికాలు మీద నిలబడి శివుడి కోసం తపస్సు చేస్తున్న తపోకామాక్షి కనపడుతుంది. ఇలా కుడి పక్కకి తల తిప్పితే ఉత్సవ కామాక్షి కనపడుతుంది. మీరు ఇలా వెనక్కి తిరిగి చూస్తే విమాన కామాక్షి కనపడుతుంది. మీరు ఇలా ఎడం పక్కకి తల తిప్పితే తుండీర మహారాజు కనపడతాడు. ఈ ఎడం పక్క నుంచి కొద్దిగా ఇలా తిప్పితే స్వర్ణకామాక్షి కనపడుతుంది. స్వర్ణకామాక్షి ఒకప్పుడు ఉండేది. శ్యామశాస్త్రి గారి యొక్క వంశంలో వాళ్ళు ఆవిడ్ని తంజావూరు తీసుకెళ్ళిపోయారు. తంజావూరు అంటే ఒకప్పుడు రక్షించడం కోసం, ఆవిడ్ని రక్షించడం ఏమిటంటే అదో కథ. ఆమె మీద ప్రేమ కొద్దీ అక్కడికి తీసుకెళ్లి తంజావూరులో ఉంచేస్తే మహారాజు గారు తంజావూరులో స్వర్ణకామాక్షి దేవాలయం కట్టాడు. అయ్యో స్వర్ణకామాక్షి లేకుండా అయిపోయింది అని చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏం చేశారంటే మళ్ళీ స్వర్ణకామాక్షిని పెట్టకూడదని స్వర్ణ పాదుకలు, స్వర్ణ శ్రీచక్రం వేశారు. అన్నం పెట్టే అమ్మని నేనే అని చెప్పడానికి మీరు ఇలా కిందకొస్తే అన్నపూర్ణమ్మ ఉంటుంది. ఈ మధ్యలో రాజశ్యామల ఉంటుంది. బుద్ధి వైభవం నేనే సరస్వతిగా వీణ వాయిస్తూ ఉంటుంది రాజశ్యామల.
చిత్రం ఏమిటంటే క్షేత్రపాలకుడు పూర్ణాపుష్కలాంబ సహిత అయ్యప్ప స్వామి. శ్రీకాంచీ నగరీ విహార రసిక. ఎందుకో తెలుసా? అక్కడ ఓ పెద్ద గమ్మత్తుంది. శోకాపహంత్రీ సతాం. ఆవిడ ఎంతమందిని అనుగ్రహించిందండి, ఒకరినా ఇద్దరినా. ఒకప్పుడు లక్ష్మీదేవిని అనుగ్రహించింది. ఇవన్నీ లీలలు. ఒకప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళింది. ఏదో ఆయన కొంచెం నల్లగా ఉన్నట్టుగా అనిపించాడు ఆవిడికి. అనిపించి పక్కపక్క నవ్వింది. ఏమి ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. ఏమిటో ఎట్టి క్షీరాబ్ధితనయని, నేనెక్కడ మీరెక్కడ, ఏమిటా నల్లటి రూపం అంది. ఆయన అన్నాడు, అబ్బో నీ అందం మీద నీకు అంత వ్యామోహం కలిగిందే, విరూపవైపో అన్నాడు. భయంకరమైనటువంటి రూపాన్ని పొందింది. పొందితే ఇప్పుడు నాకు శాప విమోచనం ఎక్కడవుతుంది అంది. కామాక్షిని వేడుకో అన్నాడు. కాంచీపురం వెళ్ళింది. అరూపలక్ష్మి అంటారు. ఇప్పటికే ఆవిడ వంక చూడడానికి భయం వేస్తుంది మనకి. నుదురు అది ఇలా ముడుచుకుపోయి చాలా వికారంగా ఉంటుంది అమ్మవారు. కామాక్షి దగ్గర పూజ చేసిన కుంకం ఇస్తే ఇంటికి వెంటనే తెచ్చుకోరు. ఆ కుంకం పట్టుకెళ్ళి ముందు అరూపలక్ష్మి మీద వేస్తారు. అరూపలక్ష్మి మీద ఆ కామాక్షి పరదేవతకి పూజ చేసిన కుంకం పడితే ఆవిడ మళ్ళీ సురూపలక్ష్మి అయింది. మా ఆవిడ ఇక్కడ మంచి రూపాన్ని పొందుతుందని దొంగచూపు చూస్తూ విష్ణువు యువతల వైపుకి నిలబడి ఉంటారు దేవాలయంలో. అందుకే కల్వస్వామి అంటారంటే దొంగచూపుల విష్ణువు. లక్ష్మీదేవి ఓహో కల్వర్రంది అంటే దొంగ చూపులతో చూస్తున్నావా, నేను మళ్ళీ స్వరూపం పొందుతానని. అంటే లక్ష్మీదేవికి ప్రవర్తన తెలియదనే దాని ఉద్దేశ్యం కాదు, నువ్విలా ప్రవర్తించద్దని. ఇందాక కామాక్షంతో ఆవిడ అంతే. మనకి పాఠం చెప్పడానికి వాళ్ళు లీలలు చేసి చూపిస్తూ ఉంటారు, అంతవరకే ఆ సందేశం. అందుకే ఇప్పటికీ కామాక్షి కుంకం పట్టుకెళ్ళి అరూపలక్ష్మి మీద వేసి ఆ కుంకం తీసుకుని ప్రసాదంగా బొట్టు పెట్టుకుంటారు. అక్కడే ఇప్పటికీ ఆ నాభీ కేంద్రం ఉండేటటువంటి ప్రాంతమునకు దగ్గరగా బిలాకాశం గురించి చెప్పాను కదా, స్తంభం ఉంటుంది, అందులో వేలు పెడితే మెత్తగా తగులుతుంది బొడ్డులా. అక్కడే సంతాన గణపతి ఉంటారు. యువతల వైపుకి వారాహి ఉంటుంది. ఒకనాడు ఆ తల్లి లక్ష్మీదేవిని అనుగ్రహించినటువంటి క్షేత్రం ఆ క్షేత్రం. కాబట్టి శోకాపహంత్రి సతాం, సత్పురుషులైనటువంటి వారిని అనుగ్రహించగలిగినటువంటి తల్లి ఎవరు అంటే కామాక్షి. అటువంటి తల్లి ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే అంటారు ముఖశంకరులు. ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే, ఇదో చమత్కారమైన మాట. ఆవిడ ఎవరు అంటే శంకరుడి యొక్క పుణ్యాల మూట అన్నారు. లోకంలో చూడండి, చాలా మంచి భర్త లభించాడు అనుకోండి ఒక స్త్రీకి, ఎంత పుణ్యం చేశావమ్మా అటువంటి భర్తని పొందావు అంటారు. మంచి భార్య అనుకోండి, మంచి భార్య అంటే అనుకూలవతి అని నా ఉద్దేశ్యం. అనుకూలవతి నాదు మనసులో వర్తించు కులకాంతమదినంత కుందు నొక్కో అంటాడు అల్లసాని పెద్దన గారు మన చరిత్రలో. అలా అనుకూలవతి అనుకోండి, ఎంత అదృష్టవంతుడు అయ్యా అటువంటి భార్యని పొందావు అంటారు. మా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఎంత తపస్సు చేశావమ్మా అటువంటి భర్తని పొందావు అంటే ఆయనకి తగ్గదానివి అనడానికి మాత్రం నిన్ను పొగడ్డానికి లేదు సుమానేనా కదా.
అమ్మా మీ ఇద్దరు ఎటువంటి దంపతులమ్మా, ఒకరి కోసం ఒకరు పుట్టారమ్మా అన్నారనుకోండి, అది నిజమైనటువంటి ప్రశంస. అందుకే శంకరాచార్యులు వారు శివానందలహరిలో చెప్తే పార్వతీదేవి అదృష్టం నువ్వు, నీ అదృష్టం ఆయన అనలేదు. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తపఫలాభ్యాం, ఒండరులు ఒకరి తపస్సుకు ఒకరు ఫలమైనారు. ఆ తల్లి గురించి చెప్తూ చమత్కారమైన మాట అన్నారు. ఏకా పుణ్యపరంపరా పశుపతే రాకారిణి రాజతే అన్నారు. అమ్మా నువ్వు శంకరుడి పుణ్యాల మూట, ఎంత పుణ్యం చేశాడో ఆయన పుణ్యాలు మూట కట్టి రూపం పొందితే నువ్వు. అందుకే మూకశంకరులు పక్కనే అన్నారు రాకారిణి రాజతే అన్నారు. అంటే అమ్మ ఆయన యొక్క నేనన్న రూపానివి నువ్వు. ఇప్పుడు వాళ్ళిద్దరు వేరా? ఇద్దరు వేరు కాదు. శంకర భగవత్పాదులు ఇదే భావన సౌందర్యలహరిలో చెప్తారు. పురస్తాదస్తాన్నహ పురమరితిరహో పురుషికా అంటారు. నేను అని అంటే నాలోంచి నేనన్న భావన ఒకటి వస్తుంది. నేనన్న నా భావన ఈ శరీరము నేను రెండు వేరు కాకుండా ఒకటైపోయినట్టుగా పరమశివుని యొక్క నేనన్న భావన రాశీభూతమైతే నువ్వే. నువ్వు రావడం ఆయన రావడమే, ఆయన రావడం నువ్వు రావడమే. ఆయన రూపంలో నువ్వు, నీ రూపంలో ఆయన ఉంటారు తప్ప నువ్వు ఆయన అని రెండు లేరమ్మా. ప్రకృతి పురుషుడు ఒకటై ఉంటారు. పాలు, పాల తెల్లతనము వేరు చేయగలరా? వజ్రము, వజ్రము కాంతి వేరు చేయగలరా? మల్లె పువ్వు సౌరభము వేరు చేయగలరా? దీపము దీపప్రభ వేరు చేయగలరా? కుదరదు. పార్వతీ పరమేశ్వరులు అంతే. ఒక కారు, కారు యొక్క వేగము రెండు విడివిడిగా ఉంటాయా? కారులో కూర్చుంటే వేగంగా వెడితే విశాఖపట్నం వస్తాను. కారు, కారు వేగము వేరు కానట్టు భగవంతుడు, భగవంతుని శక్తి వేరు కావు, రెండు ఒకటే. ఆయనే ఆవిడ, ఆవిడే ఆయన. కారు వేగము అన్నప్పుడు కారులో కూర్చుంటే కారు వెళ్ళే వేగము, కారు ఒకటి, కారు వేగం ఒకటి. వేగం ఎక్కండి చాలు, కారును వదిలేసినా పర్వాలేదు అంటారా? అలా అనరు. రెండూ ఒకటే అయినట్లుగా రాకారిణి రాజతే, ఆయన అయిన నువ్వు, నువ్వైన ఆయన, రెండు లేరు, ఉన్నదొక్కటే. ఇది ఆ తత్వాన్ని చూడడంలో ఉన్నటువంటి పరిణతి. ప్రకృతి స్వరూపంగా ఆయనే ఉన్నాడమ్మా, ఇంకొకటి కాదు. కాబట్టి నువ్వు రావడం ఆయన రావడమే. ఇంకా కొంచెం కిందకి దిగి మాట్లాడాలి అంటే నువ్వు వస్తే ఆయన్ని తీసుకొస్తావు. ఇంకొక్కలా కొంచెం కిందకి రావాలి అంటే ఆవిడొచ్చింది అంటే ఆయన రాకపోవడం ఉండదు. ఎందుకంటే ఆవిడ మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. కానీ ఆవిడ వచ్చిందనుకోండి, మాయా అన్న అవనిక తీసేసి జ్ఞానం ఇచ్చేస్తుంది. అటువంటి తల్లి కాబట్టి రాకారిణీ రాజతే, అటువంటి తల్లి నీకు నేను నమస్కరించుచున్నాను అని అంత అద్భుతమైనటువంటి శ్లోకంతో కామాక్షి వైభవాన్నంతటినీ ప్రస్తుతి చేశారు. రాకాచంద్ర సమాన కాంతి వదనాన కాధిరాజస్తుత మూకానామపి కుర్వతీ సురధునీ నీకాశ వాగ్వైభవ.
శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణి రాజతే. అయితే ఇందులో ఒక విశేషం ఉంటుంది. ఒక్కొక్క శ్లోకంలో అమ్మవారి తత్వాన్ని, అమ్మవారి బాహ్య రూపాన్ని ఇన్నిటిని ఏకకాలంలో అందించడంలో పుట్టుకతో మూగవారైనటువంటి శంకరుల యొక్క ప్రజ్ఞ కన్నా ఆ పరదేవతయే తాంబూల ప్రసాదాన్నిచ్చి ఆయనలోకి ప్రవేశించి ఆయనలోంచి మాట్లాడి మనకి ఆవిడ తత్వాన్ని అందించింది. అందుకే మూక పంచశతిలో ఉన్నటువంటి ప్రతి శ్లోకాన్ని ఒక్కొక్క మంత్రంగానే చెప్తారు. ఆ శ్లోకాన్ని పారాయణ చేసినా, శ్లోకాన్ని విన్నా, మూక పంచశతిని అధ్యయనం చేసినా అమ్మవారి యొక్క పరమ అనుగ్రహమునకు పాత్రుడవుతాడు అని. అన్ని శ్లోకాలు ఇలాగే ఉంటాయనుకోకూడదు. కొన్ని శ్లోకాలకు గమ్మత్తుంది. ఉత్ప్రేక్షాలంకారం అని ఒకటి ఉంటుంది. అందులో అసాధ్యమైన విషయాన్ని ఆలోచన చేస్తారు. అది కవి స్వాతంత్ర్యం. అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి యథాస్మై రోచతే విశ్వం తథైతత్ పరివర్తతే. ఆయన బ్రహ్మ తిప్పేయగలడు. మూకశంకరులు అమ్మవారి యొక్క రూపాన్ని చూస్తూ కొన్ని కొన్ని శ్లోకాలు ఆయన చేసినవి మనతో ధ్యానం చేయిస్తాయి. అది పరమాద్భుతమైన స్థాయిలో ఇవ్వబడినటువంటి వాంగ్మయం అని పిలుస్తారు. అది గురుస్థాయి పొందిన వాళ్లే ఇస్తారు. సామాన్యమైన కవులు అటువంటి వాంగ్మయాన్ని ఇవ్వలేరు. ఏదో స్తోత్రం చేయగలరు అంతే. చూడండి, శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ ఒక శ్లోకంలో ఒక మాట వాడారు. సవ్యేతరకర గృహీతం రతిపతేహే అన్నారు. నువ్వు సవ్యేతరమైనటువంటి చేతితో పుచ్చుకున్నావు అన్నారు. సవ్యం అంటే నువ్వు సవ్యేతరమైనటువంటి చేతితో పుచ్చుకున్నావు అన్నారు. సవ్యం అంటే కుడి చెయ్యి అంటాం. సవ్య ప్రదక్షిణం చేయండి అంటారు. సవ్యంగా చేయండి ప్రదక్షిణం అంటారు. అప్పుడు ఎటు తిరుగుతాం ప్రదక్షిణానికి? నేను ఇలా ఎదురుగుండా నించున్నాను అనుకోండి, ప్రదక్షిణం సవ్యంగా చెయ్యాలి అంటే ఎడం పక్కకి ఎడుతున్నానా? ఎడం పక్క నుంచి అయినా తిరుగుతున్నాను. అప్పుడు సవ్యం ఏది? ఎడమ చేతి వైపు. నేను ఇలా పెడుతున్నాను అనుకోండి, అట్నుంచి వచ్చిన వాళ్ళు చూసి అది అపసవ్యంగా తిరుగుతున్నావు, సరిగ్గా తిరిగి అంటారు. సవ్యంగా ఇవ్వండి అన్నారు అనుకోండి, నేను కూర్చుంటే కుడి చేత్తో ఇస్తాను, అది అపసవ్యంగా ఇస్తాను ఏమిటంటారు, ఎడం చేత్తో ఇస్తే. ఇప్పుడు ఏది సవ్యం అసలు? సవ్యం ఏదో తెలిస్తే సవ్యేతరం ఏదో తెలుస్తుంది. సవ్యం అంటే కుడండి అన్నాను అనుకోండి, సవ్యేతరం ఎడమ. సవ్యం అంటే ఎడమండి అన్నాను అనుకోండి, సవ్యేతరం కుడి. సవ్యం కుడి, సవ్యం ఎడమ కూడా అయితే సవ్యేతరం ఏదవుతుంది? ఎలా తెలుస్తుంది అసలు? శంకరాచార్యుల వారు ఓ శ్లోకంలో పెద్ద ముడేశారు. సవ్యేతర కర గృహీతం రతిపతే, మన్మధుడు సవ్యేతర గ్రహముతో పట్టుకున్నాడు అన్నారు. అమ్మవారి కనుబొమల మధ్యలో ఇక్కడ ఎందుకు కలిసి లేదు అని ప్రశ్న వచ్చింది. భ్రవౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అని, ఇది మన్మధుడి యొక్క విల్లు అన్నారు శంకరాచార్యుల వారు.
అంటే మరి విల్లు ఇలాగేగా ఉంటుంది, ఇలా రెండు కనుబొమ్మలు ఉంటే ఇలా మధ్యలో పట్టుకోవడానికి, పిడి పట్టుకోవడానికి ఉండి ఇలా ఉంటుంది. కానీ మధ్యలో కూడా ఉన్నాయనుకోండి వెంట్రుకలు, అది సాముద్రిక శాస్త్రంలో దోషం స్త్రీకి, అలా కలవకూడదు కనుబొమ్మలు. అందుకని కనుబొమ్మలు కలవకుండా ఉండాలంటే మధ్యలో రోమాలు ఉండకూడదు. ఉండలేదనుకోండి ధనస్సు విరిగిపోలా, అప్పుడు అమంగళం. ధనస్సు మధ్యలో లేకపోతే ఎలా? అందుని శంకర భగవత్పాదులు అన్నారు, అబ్బి మధ్యలో ఉంది కానీ నీకు కనపడదన్నారు. ఎందుకు కనపడలేదంటే అక్కడ పట్టుకున్నాడు, మరి ధనస్సును పట్టుకోరు మధ్యలో, అందుకని నీకు కనపట్టలేదు కాబట్టి అక్కడ లేదన్నారు. ఏ చేత్తో పట్టుకున్నాడన్నారు. సవ్యేతర గృహీతం ప్రతిపతే, సవ్యం కాని చేత్తో పట్టుకున్నాడన్నారు. ఇప్పుడు ఎడం చేయి కాని కుడి చేత్తో పట్టుకున్నాడా, కుడి చేత్తో కానీ ఎడం చేత్తో పట్టుకున్నాడా తెలిస్తే తప్ప శ్లోకం అర్థం అవ్వదు అసలు. అమ్మవారి కనుబొమల దర్శనం అవ్వాలంటే ఆ శ్లోకంలో మన్మధుడు ఏ చేత్తో పట్టుకున్నాడో తెలియాలి. అది పెద్ద ముడేస్తే దాని మీద మీరు తల బద్దలు కొట్టుకుని ఎంతో ధ్యానం చేసి ఇలా పట్టుకుంటే ఇలా పట్టుకుంటే ఏమవుతుందని మీరు ఎంతో తాపత్రయపడి శ్లోకాన్ని కింద నుంచి పైకి, పైకి నుంచి కిందకి చదివారనుకోండి, ఆఖరికి మీకు అర్థమవుతుంది ఏ చేత్తో పట్టుకున్నాడు. అమ్మ నాకు ఇప్పుడు అర్థమైందండి అంటారు. ఎందుకో తెలుసా? మీకు అమ్మవారి కనుబొమలు ధనస్సు ఆకారంలో కనపడతాయి. అంటే మీరు అమ్మవారి కనుబొమల దర్శనం చేస్తారు అప్పుడు.